ముద్దకూర. వంకాయలండి, వంకాయలు ఇవి బర్బటి పిక్కలు అండి. బర్బటీల్లో ఉంటాయి కదా పిక్కలు, బర్బటి పిక్కలు. వంకాయ, బర్బటి పిక్కలు, 2 ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు. కూర చేసి చూపిస్తానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. తతలు పెట్టాను. సరిపడా ఆయిల్, కూరకు సరిపడా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఏ విధంగా 2 చిదిమేసి వేసాను. అవి ఎగుతుండగా ఇవి వేసేయాలండి గింజలు, బర్బటి గింజలు. బర్బటి గింజలు చాలా బాగుంటాయండి. బొబ్బర్లు వంకాయ వండాం కానీ కదా. ఇవి 2 వంకాయలు అండి. మూత పెడదామండి, కాస్త మగ్గనిద్దాం. ఇంకాస్త దగ్గర పడాలి, మగ్గనిద్దాం. వంకాయ పచ్చివాసన టైంలో టమాటా వేసేద్దామండి. పసుపు, కారం, దగ్గర అవ్వాలి. ఈ విధంగా ఆయిల్ తేలాలండి. ఇప్పుడు వాటర్ వేద్దాం. మూత పెడదాం.
ఉడికిపోయిందండి గింజ. ఇప్పుడు ధనియా జీరా పౌడర్ వేస్తాం. 1.5 స్పూన్ ధనియా జీరా పౌడర్. చారుతో ఈ కూర చాలా బాగుంటుందండి. అయిపోయిందండి, దగ్గర పడ్డది. ఆ వేడికి అది ఇంకా దగ్గర పడిపోద్దండి. అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. బర్బటి పిక్కలు, వంకాయ, టమాటా ముద్దకూర. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసాడు.